ఇక్కడ మీరు చూస్తున్న కట్టెలు వచ్చేసి మన birds, పక్షులు, పక్షి స్థావరాలు. అంటే పక్షులు కూర్చొని దీనిపైన వాటికి కావాల్సిన మంచి దేశీ వరి విత్తనాలు కూడా తినొచ్చు. ప్లస్ అట్లాగే మనకి ఏవైతే పురుగులు ఉంటాయో, అంటే మన పంటని నష్టం చేసే పురుగులు ఏవైతే ఉంటాయో వాటిని తిని ఒక రైతుకి సహాయం చేసే విధంగా కూడా birds మనకి, పక్షులు మనకు తోడ్పడతాయి. జనరల్గా పక్షి స్థావరాలని, ఇలాంటి పక్షి స్థావరాలని మీరు కెమికల్ ఫార్మింగ్లో చూడడానికి అవకాశం దొరకదు ఎక్కడ కూడా. కెమికల్ ఫార్మింగ్ ఎలా ఉంటుందంటే పక్షులు వస్తే వాటిని బయటకు పంపించే ప్రయత్నమే చేస్తారు. కానీ మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో పక్షులని ఆహ్వానిస్తాం. సో వాటి కోసం స్పెషల్గా ఇట్లాంటి ఏర్పాట్లు చేసి వాటిని ఆహ్వానం చేస్తాం. అదే కాకుండా మేము రకరకాల పువ్వులు, అంటే బంతి కానీ, ఆవాలు కానీ, సన్ఫ్లవర్ కానీ, ఇట్లాంటి చెట్లను కూడా నాటడంతో మనకు మిత్ర పురుగులను కూడా ఆహ్వానిస్తాం. బ్యాక్టీరియాని, అదేవిధంగా నెమటోడ్స్ని కూడా మా క్షేత్రంలోకి ఆహ్వానిస్తాం. సో ఈ విధంగా ప్రకృతి సేద్యాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాం మేము. Thank you.